కత్తుల కాంతారావు, ఇదే ఈ రోజు ఆఖరి రోజు. నువ్వా నేనా తెలుసుకోవడం అంటే. రెడీలో ఉండా. నువ్వా నేనా? ఎల్లకాలం అని ఇది ఎల్లకాలం ఉండదు చరిత్ర.
మంచి పేరు తేవాలా లోకేష్.
అలాగే మామ, ఖచ్చితంగా.
కాలేజీ సెలవు అంటే ఎక్కడ పోదాం? ఈరోజు కాలేజీ సెలవు, మరి ఈరోజు ఏంది? సాంగే.
బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడు, కోసం చెప్పులెనక తిరుగుతాడు, అంటే మహాబోయో రమ్మంటాడు, ఒక్కసారి పడితే మహా
నారి, నా పేరు గోరి. మేమిద్దరం ఎప్పటి నుంచో చదువుకొని ఊరికి ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాము. ఈయన అనుకోవట్లేదు, నేను అనుకుంటున్నాను.
అనుకోవడం లేదు, ఎవరు చెప్పారు?
మరి అనుకో.
నేను ఎప్పుడు అనుకున్నా?
నేను నడపై కాడ.
ఇలాగా ఊరికి ఏదో ఒకటి చేయాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, కానీ ఏమీ చేయలేము. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఈయనకు ఒక మంచి జాబ్ వచ్చింది, CEO of Sonic Solutions Brahmanandam కంపెనీలో.
మరి నీకు వచ్చింది కదా?
నాకు టీసీఎస్లో వచ్చింది. ఈరోజు ఇంటర్వ్యూ వెళ్ళాలి. ఇంటర్వ్యూ వెళ్ళినాక అటెండ్ అయితే చెప్తా. నాకు జాబ్ రాని తర్వాత చెప్తా.
చేసి వచ్చాక
తర్వాత చెప్తానని చెప్తున్నాను కదా.
ఆ తర్వాత ఏం చెప్తావు అని?
ఆ తర్వాత తర్వాత చెప్తా.
అవును సార్, చెప్పండి. అవును సార్.
ఎస్ఎస్సి ఎన్ని మార్కులమ్మా?
ఎస్ఎస్సి 600కు 600.
600కి.
600.
Okay.
Cent cent.
Hello, good morning. Hello.
Good morning sir.
Hello, నువ్వే BTech
10th sir first.
అయ్యి వచ్చావు.
ఆ బీటెక్ అయిపోయింది సార్.
పంచులేస్తారమ్మా మీరు?
లేదు సార్, ప్యాంట్ వేసుకున్నా.
హలో, జీతాలకి
ఇంకా ఇవ్వలేదు కదా సార్, జాయినే కాలేదు కంపెనీలో.
పంచులు.
Okay sir, thank you sir, thank you.
50,000 కూడా ఇస్తాం.
Okay sir. Job వచ్చిందా పోయిందా?
వచ్చింది.
ఏమొచ్చింది?
నీకేదైతే వచ్చిందో నాకు కూడా అదే.
నాకు జాబ్ వచ్చింది.
నాకు కూడా అదే.
ఎంత?
ఎంతైతేనే వచ్చింది.
అది ఫస్ట్ చెప్పు ఎంతని.
పదర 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 నీ అడుగుకి పదును పెట్టి పదర, నీ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర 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 నీ పుడమిని కడిగి చూడు పదరా, గెలుపును మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా పని తరమిదిరా పని చాటేయిరా. పదర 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 నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర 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 ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపును.